DK న్యూస్కి స్వాగతం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణతో కలిసి మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డ్ ఆవరణలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, మొన్న సంభవించిన మొంథా తుఫాన్ ప్రభావంతో అధిక వర్షాలకు పత్తి పంట దాదాపు తుడిచిపెట్టుకుపోయిందని, ఈ ప్రాంతంలో ఎంతో కొంత మిగిలి ఉన్న పత్తి పంటను కొనుగోలు చేయడానికి ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని, కానీ పత్తి పంటలో సాధారణంగా ఎనిమిది నుండి పన్నెండు శాతం తేమ ఉన్న పత్తిని కనీసం మద్దతు ధరకు ప్రభుత్వం కొంటుందని, కానీ ఈ తుఫాన్ ప్రభావంతో దిగుబడి చెందిన పత్తిలో అధిక శాతం తేమ ఉంటుందని, అందువలన పత్తి తేమ శాతం పద్దెనిమిది నుండి ఇరవై శాతం వరకు ఉన్న పత్తిని సైతం కనీసం మద్దతు ధరతో ప్రభుత్వం కొనుగోలు చేయాలి అని జాయింట్ కలెక్టర్కి విన్నవించారు. వెంటనే స్పందించిన జాయింట్ కలెక్టర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మార్కాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, ఆర్డీఓ, ఎండి, స్థానిక తహసీల్దార్, స్థానిక మార్కెట్ యార్డ్ పాలకవర్గం, తెలుగుదేశం నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.